గత నాలుగు రోజులుగా జనాలు ఎండలతో అల్లాడిపోతున్నారు. ఒక పక్క కరెంటు కోతలు, మరో పక్క ఎండలతోటి జనాలు అల్లకల్లోలం అయిపోతున్నారు. చిన్న పిల్లలు, అదేవిధంగా వృద్ధులైతే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి అయితే ఉంది. వర్షాకాలంలో ఈ కరెంటు కటింగ్లు ఏంట్రా బాబు, ఈ ఎండలేంట్రా బాబు అని జనాలు ఆలోచనలు పడ్డారు. అయితే నానుడు ఉంది. అయితే ఒక విషయం అయితే మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఉంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే అధికారంలో ఎక్కాడో ఆ రోజుల్లో వర్షాలు పడవని ఒక విమర్శ అయితే ఉంది. అది నిజం చేస్తూ వర్షాకాలంలో ఈ విపరీతమైన ఎండలతోటి ప్రజలు అల్లాడిపోయే పరిస్థితి అయితే ఉంది. కిందటి వేసవి కాలంలో అయితే వేసవికాలంలో వర్షాలు పడ్డాయి, బాగానే ఉంది, కరెంటు కూడా పెద్ద కటింగ్లు అయితే ఎక్కువ లేవు. కానీ ఇప్పుడు కరెంటు కటింగు ఎండలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. దానికి కారణం ఏంటని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు అంచనా వేస్తున్నారంటే, చంద్రబాబు నాయుడు సింగిల్ గా గవర్నమెంట్ వస్తే ఈ పరిస్థితి ఉంటుంది, పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి వచ్చింది కాబట్టి కొద్దిగా వాతావరణంలో మార్పు వచ్చింది, వరుణ దేవుడు కొద్దిగా సహకరిస్తున్నాడు అని చెప్పేసి ఆ రోజుల్లో ఆ మాటలు అన్నారు. ఆయన పవర్ ఏం తగ్గలేదు, అతని పవర్ అలా కొనసాగుతుందని ఇప్పుడు వర్షాకాలంలో ఎండలు చూస్తే అర్థమవుతుంది. ఇదంతా రాజకీయంగా మాట్లాడుకునే మాటలే కానీ వాస్తవం చూస్తే ఇప్పుడు ఈ ఎండలు చూసి ప్రజలు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్క కరెంటు కోత, శుక్రవారం నాడు అయితే లోడ్ రిలీఫ్ పేరుతోటి ఉదయం తీసి మధ్యాహ్నం రెండు గంటలకి కరెంట్ ఇస్తున్నారు. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ వాళ్ళకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు కటింగ్ చేయడం తప్పితే పూర్తి స్థాయిలో కరెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. మరో పక్క విద్యుత్ టారిఫ్లు పెంచేసి అదనపు లోడుతోటి పూర్తి స్థాయిలో బిల్లులు మాత్రం భారీగా వసూలు చేస్తున్నారు. కానీ కరెంటు మాత్రం పూర్తిగా ఇచ్చే పరిస్థితి ఎక్కడా కనబట్టలేదు. ఈ రకంగా ఉంది ఈ ఎండ. ఒక పక్క ఎండలు, మరో పక్క కరెంటు కోతలతో ప్రజలు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నారు. మరి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అంటే అడ్మినిస్ట్రేషన్ చాలా బాగుంటుంది, ఆయన పరిపాలన విధానం బాగుంటుంది, అధికారులు పరుగులెత్తిస్తారు, అధికారులతో పని చేయించుకోవడం ఎలాగో చంద్రబాబు నాయుడు తెలిసినట్టు ఎవరికీ తెలియదు అంటారు. అయితే మరి విద్యుత్ శాఖ అధికారులు ఆ పనితీరు ఇలా ఉంది. కనీసం వర్షాకాలంలోనూ ఈ కటింగ్లు ఏంటి, ముందు స్థాయి ముందుగానే ఆ ట్రాన్స్ఫార్మర్లు శుభ్రం చేసుకొని ఎక్కడన్నా ఓవర్లోడ్ అయితే కట్ అవ్వకుండా ఉండటానికి కావాల్సిన విధంగా చర్యలు చేపట్టవలసిన అధికారులు పూర్తి స్థాయిలో నిమ్మకుండిపోవడం వల్ల ఈ వర్షాకాలంలో కూడా ఈ కరెంటు కష్టాలు తప్పట్లేదు. ఈ ఎండలతోటి కరెంటు కష్టాలతోటి ప్రజలు మాత్రం అల్లాడిపోతున్నారని మాత్రం వందకు వంద శాతం నిజం.